AJN news కి స్వాగతం.
సిపి రెబెల్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో పాటు అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ ప్రజల గొంతు కోశారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలాగే బీటీపీ ప్రాజెక్టు 6 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి మాట తప్పారని, మడమ తిప్పారంటూ కాపు రామచంద్రారెడ్డి విమర్శించారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి, రాజశేఖర రెడ్డి గారి జయంతిని రైతు చూడడం జరిగింది రాయదుర్గంలో. ఆ సందర్భంగా అంటే తన తండ్రి జయంతి సందర్భంగా 21లో ఇచ్చిన మాట ఇది. బీటీపీ పనులకేమో 60 రోజులు టైం లిమిట్ పెట్టినారు. మా దగ్గర ఆంజనేయస్వామి ప్రాజెక్ట్ ఏమో 3 నుంచి 4 వారాల ప్రాజెక్ట్ టైం పెట్టారు. మిగతాదేమో యుద్ధ ప్రాతిపదికన అన్నారు. 21లో చెప్పిన మాట ఈ రోజు 24 సంవత్సరం. కనీసం అంటే 30 సార్లు తనే 30 సార్లు ముఖ్యమంత్రి గారికి గుర్తు చేయాలని చెప్పాను. ఈ సబ్జెక్ట్ పైన అసెంబ్లీలోనే నేనే సాక్షాత్తుగా అసెంబ్లీలో మాట్లాడినా. తప్పకుండా ఇది చేయాలని శత ప్రయత్నాలు చేసినాం. సంక్రాంతి పండుగ రోజు కూడా గుడివాడలో సంక్రాంతి సంబరాలుంటే అక్కడికి పోయినా ఆయన అపాయింట్మెంట్ సరిగ్గా ఇవ్వకపోతే ఆయన ఎక్కడెక్కడ బయట ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఆ ప్రోగ్రామ్స్ లో పోయి కలిసిన. ఇంత చేసినా కూడా తను 21లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా? ఈ పనులు కాకపోవడానికి బాధ్యత ఎవరిది? ఈ విషయం కూడా ఆలోచన చేయకోకుండా ఉమామహేశ్వర నాయుడు గారు సురేంద్ర బాబు గారు ఇది తప్పైనట్టు, ఆ పనులు కాకపోవడానికి కాంట్రాక్టర్ గారు విఫలమైనట్టు రకరకాలుగా మోసపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు నేను జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేస్తున్నా అకస్మాత్తుగా నీకు ప్రేమ పుట్టుకొచ్చేసింది, నీకేం తెలుసు అని అడుగుతున్నా. ఉమామహేశ్వర నాయుడు గారికి కళ్యాణదుర్గం అంటే తెలుసా అతనికి? ఈ ప్రాంత పరిస్థితులు తెలుసా అతనికి? ఎవరి వల్ల రాలేదు ప్రాజెక్ట్ తెలుసా అతనికి? నోరు ఉంది కదా అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. అది పద్ధతి కాదు. కాబట్టి ఆయన పద్ధతి మార్చుకోవాలా అని నేను చెప్తా ఉన్నా. రాబోయే రోజులలో తప్పకుండా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహాయంతో కూటమిలో భాగంగా పొత్తులో ఉన్నాం కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా కూడా నాకు ఒక ధైర్యం ఉంది. మేము కేంద్రం మద్దతుతోనైనా కూడా ఆ పనులు పూర్తి చేయించుకోగలుగుతామని ఒక నమ్మకం ఉంది.
ఉమామహేశ్వర నాయుడు గారు, మీ సొంత అజెండా తీసుకోవద్దు. మన కళ్యాణదుర్గం ప్రజల మంచిని మనం కోరాలా, దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక మాట చెప్తా ఉంటాను ఎప్పుడు కూడా నేను, అక్కడ నీళ్లు లేకపోతే, బీటీపీలో నీళ్లు లేకపోతే రైతుల కళ్ళల్లో నీళ్లు వస్తుంది. రైతుల కళ్ళల్లో నీళ్లు రాకూడదు అంటే బీటీపీలో నీళ్లు ఉండాలి. ఇక్కడ 114 చెరువులు నిండాలి. రాయదుర్గానికి కూడా చెప్పారు, మాట ఇచ్చారు జగన్ గారు, కానీ ముందుకు రాలే. 58 చెరువులు అక్కడ కూడా నింపాలి. లేకపోతే ఈ ప్రాంత పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో కరువు వచ్చి కూడు లేక చనిపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాము, వింటాము. కానీ ఆ ప్రాజెక్టు పూర్తి కాకపోతే ఈ ప్రాంత ప్రజలు రాబోయే రోజుల్లో కూడా తాగడానికి నీళ్లు కూడా లేక చచ్చే పరిస్థితులు వస్తాయి. అలాంటి పరిస్థితుల నుంచి మనం గట్టెక్కాలంటే తప్పకుండా వీటి మీద నీళ్లు రావాలి. 114 చెరువులు ఇక్కడ నిండాలి, 58 చెరువులు అక్కడ. దానికి తోడు 36 ఏ ప్యాకేజ్ రాయదుర్గం మళ్ళీ కళ్యాణదుర్గానికి వేలాది ఎకరాల ఆయకట్టు తెచ్చేది. 25% కన్నా తక్కువ పంటలు ఉన్నాయని 2019లో మనకు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టాప్ చేసినారు. ఏం చెప్పారు, మళ్ళీ రిజ్యూమ్ చేస్తారని చెప్పి ఆయన 21లో చెప్పారు. ఈ రోజు వరకు రిజ్యూమ్ కాలే. అది అయ్యిందంటే కూడా ఎంతో ప్రాంతానికి మళ్ళీ నీటి సౌకర్యం వచ్చేది, ఆయకట్టుకు నీళ్ళు వచ్చేది. అది కాలే. ఆ ప్రాంతంలో మన బీటీ 2 టీఎంసీలు, కానీ 80 టీఎంసీ దాకా నీళ్లు వచ్చింది, అంటే సముద్రంలో కొట్టుకుపోయింది. 5 టీఎంసీల ఆంజనేయ స్వామి బాలకృష్ణ రిజర్వాయర్కు 60 రోజుల్లో సరే 3 నుంచి 4 వారాల్లో చర్యలు తీసుకుంటామని చెప్పారు. దాని గురించి హరాలేదు శివాలేదు. అది ఉన్నా కూడా ప్రాంతంలో ఎన్నో గ్రామాలు బాగుంటాయి. కాబట్టి ఇవన్నీ బాగుండాలంటే తప్పకుండా కూటమి అభ్యర్థులు గెలవాలి. నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు మనం తీసుకోవాలి, ఆ ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలి. అది కాకుండా తన సొంత లబ్ధి కోసం ఉమామహేశ్వర నాయుడు గారు ఆడ తిరుగుతూ ఉండేది తప్పు అని చెప్తున్నాను. ఇంకో పాయింట్, ఇంకో విషయం చెప్తున్నాం, ఇంకో పాయింట్ లేదా ఇంకొక సబ్జెక్ట్. అన్నాడు కాక ఉమామహేశ్వర నాయుడు గారు సైకో పోవాలి సైకిల్ రావాలి అని మాట్లాడింది, దానికంతా సాక్ష్యాధారాలు ఉన్నాయి. నిన్న మాట్లాడారు సైకో పోవాలి సైకిల్ రావాలని మాట్లాడు. ఈరోజు రంగయ్య గారి దగ్గర వచ్చింది. నాకు ఒకటి అర్థం కావడం లేదు, ఈ ప్రాంతంలో అభ్యర్థి రంగయ్యన ఉమామహేశ్వర నాయుడు, నాకు అర్థం కావడం లేదు. ఎక్కడ నిన్న కొన్ని ఊర్లలో పోయినాడు, మీ ఊరికి ఎవరు వచ్చినారో చెప్పండి, మీ ఊరికి ఎవరు వచ్చినారో చెప్పండి అంటే రంగయ్య ఉమామహేశ్వరుని పరిచయం చేస్తే తప్ప ఈ నియోజక ప్రజలకి తెలియనంత కొత్తడైపోయినా నాకు అర్థం కావడం లేదు. రంగయ్య ఇద్దరు పరిచయం చేస్తాడు, వీడియోలు ఉన్నాయి, ఎవరు వచ్చారో చెప్పండి అని. అంటే రంగయ్య ఎవరని కూడా ప్రజలకు తెలియదు, ఈయన చెప్తే తప్ప ప్రజలు తెలుసుకోలేరు. ఇదేంటి వింత పోకడ నాకు అర్థం కావడం. నిన్నటిదాకా తిట్టినాడా ఏదో చేస్తే ఒకటి చెప్తున్నా, దయచేసి ఉమామహేశ్వర నాయుడు గారు రంగయ్యని అవమానం చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్షన్ కట్టిన తర్వాత గతంలో 5 సంవత్సరాలేమో ఆ రోజు రంగయ్యని కళ్యాణ్ రాని పరిస్థితి, హైదరాబాద్లో ఎన్నిసార్లు వచ్చినారు, ఇంకా రాని పరిస్థితి, ఘోరమైన అవమానం జరిగింది రంగయ్యకి. ఈరోజు దానికి మించి అన్యాయం జరిగింది. దయచేసి ఉమామహేశ్వర నాయుడు గారు బాగా చదువుకున్నటువంటి రంగయ్య డాక్టర్ రంగయ్యని డమ్మీ రంగయ్యని చేస్తారు. ఇదేం వింత ఇది? అందులో డాక్టర్ రంగయ్య అంటామంటే ఉమామహేశ్వర నాయుడు అతన్ని డమ్మీ రంగయ్యని చేస్తున్నాడు. అభ్యర్థిగానే అయిపోతున్నా మాట్లాడుతున్నాడు, ఎక్కడ పోయినా పబ్లిక్ అధికారం చేస్తున్నాడు. నామ మాత్రంగానైనా కూడా రంగయ్యకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వచ్చు. దీన్ని బట్టి చూస్తుంటే నాకు ఒక లెక్క, ఎందుకంటే నేను 4 ఎన్నికలు చేసిన, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన. ఆయన ఐడియా ఎలా కనబడుతా ఉందంటే నాకు ఉమామహేశ్వర నాయుడు గారి ఐడియా రాబోయే రోజుల్లో రంగయ్య ఓడిపోతే పంపించేస్తే వైసీపీ తరఫున ఇన్ఛార్జ్గా ఉండాలి, ఆ స్థానంలో ఉండాలి అనేటువంటి దురుద్దేశం నాకు కనబడతా ఉంది. నిన్న చాలా గ్రామాలకు పోతే గ్రామాల ప్రజలే చెప్పారు, ఉమామహేశ్వర నాయుడికి ఏం ఆశ పెట్టుకున్నాడు, గుంతకాడ నక్కలాగా ఈ రంగయ్య ఎప్పుడు వెళ్ళిపోతాడా, ఓడించి పంపించేద్దామా, నేను ఆ స్థానంలో ఉందామా అని ఐడియా కనబడుతుంది. లేకపోతే ఏంటి రంగయ్య ఒక అభ్యర్థినే లేదు, ప్రజల్లో పోతా ఉండేది. ఈయన మాట్లాడుతున్నాడు, ఈయన చెప్తున్నాడు, అంతా తానే. కాబట్టి అడుగడుగునా కూడా రంగయ్యకి అవమానం చేస్తున్నాడు. అయ్యా ఉమామహేశ్వర నాయుడు గారు, తలారి రంగయ్య గారు నీ ఇంటి తలారి అని అనుకోవద్దు, దయచేసి చెప్తున్నా. నీ ప్రవర్తన అలాగే ఉంది. ఒకవైపు డాక్టర్ రంగయ్య గారిని డమ్మీ రంగయ్య గారిని చేస్తూ నువ్వు తలారి రంగయ్య గారిని మీ ఇంటి తలారిగా నీవు ఊహించుకోవద్దు. ఆయన వ్యక్తిత్వాలు ఉండింటాయి, దీన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి కళ్యాణదుర్గం ప్రజలకు నేను కోరుతూ ఉన్నా, అలాంటి స్వార్థపూరితమైనటువంటి వ్యక్తి చెప్పే మాటలు దయచేసి నమ్మవద్దు.
తప్పకుండా కూడా కూటమి గెలవాలి కాబట్టి సురేంద్ర బాబు గారిని గెలిపించుకుంటే ఆయన కాంట్రాక్టర్ గా ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం మద్దతు దొరుకుతుంది. మేము కూడా ఉండి నీళ్లు వచ్చేదాకా కూడా అన్ని రకాలుగా కష్టపడి ఈ ప్రాంతానికి నీళ్లు కూడా తెచ్చుకొని ఈ ప్రాంత ప్రజలు సంతోషంగా ఉండేదానికి, సస్యశ్యామలంగా ఉండేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి ఈ కూటమి అభ్యర్థి అయినటువంటి సురేంద్ర బాబు గారిని గెలిపించమని చెప్తున్నాను. అదేవిధంగా ఎంపీ విషయానికి వచ్చినా కూడా అంబికా లక్ష్మీనారాయణ గారు నాకు చాలా కాలంగా తెలుసు. రంగయ్య గారిని ఎంపీగా ఉన్న ఈ ప్రాజెక్ట్స్ రావడానికి ఆయన ఏ రోజు ముఖ్యమంత్రిని కలిసిన పాపాన్ని పోలే, ప్రయత్నం చేసిన పాపాన్ని పోలే, ఎక్కడ మాట్లాడిన పాపాన్ని పోలే, పార్లమెంట్ లో కూడా చెప్పొచ్చలేదు, ఫ్రీ సబ్జెక్ట్ ఇది, ఎక్కడ మీడియాలో కూడా చెప్పలే. తప్పకుండా వాళ్ళు ఏమి చేయడానికి సాధ్యమే లేదు. ఈ ప్రాంతంలో మళ్ళీ ముందుకు రావాలంటే అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా ఎంపీగా గెలిస్తే బలమవుతుంది. తప్పకుండా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్తున్నాను. ఈ ప్రాంతంలో నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ ప్రాంతంలో నేను పుట్టిన, ఈ ప్రాంతంలో పెరిగిన, నిన్న తోటకు పోయినా నీళ్లు తగ్గిపోయినాయి, భయపడతా ఉన్నా. మంచి మామిడి తోట ఉంది నాకు, ఎండిపోతుందనే భయం నాకు అనిపిస్తా ఉంది. అదే అన్ని చెరువుల్లో నీళ్లు ఉంటే అండర్ గ్రౌండ్ వాటర్ పెరిగి సుఖంగా సంతోషంగా ఉండే వాళ్ళు కూడా. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలా. ప్రత్యేకించి ఉమామహేశ్వర నాయుడు గారి కుట్ర కుతంత్రాలని మీరు అర్థం చేసుకుని ఆయన మాటలు ఎవరు నమ్మొద్దు. తప్పకుండా కూడా సురేంద్ర బాబును గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. Thank you sir. మీరు ఏమైనా అడిగితే చెప్తారు.